బిగ్ బాస్ సీజన్ ఎనిమిదిలో బిగ్ ట్విస్ట్ ఇచ్చాడు పెద్దయ్య వైల్డ్ కార్డ్ ఎంట్రీపై ఇంతకు ముందెప్పుడూ లేని విధంగా హౌస్లోనే డైరెక్ట్గా అనౌన్స్ చేశాడు అంతేకాకుండా ఏకంగా పన్నెండు మంది సభ్యులు మరో రెండు వారాల్లో హౌస్లోకి రాబోతున్నారంటూ షాక్ ఇచ్చాడు బిగ్ బాస్ ఈ భారీ ట్విస్ట్తో కంటెస్టెంట్స్లు ముఖ చిత్రాలన్నీ ఆశ్చర్యంతో నిండిపోయాయి అయితే రాబోయే పన్నెండు మందిని ఆపే పవర్ కూడా కంటెస్టెంట్లకి ఉందంటూ మరో ట్విస్ట్ ఇచ్చాడు బిగ్ బాస్ బిగ్ బాస్ ఎనిమిదిలో అన్లిమిటెడ్ ట్విస్టులు అంటే నాగార్జును ఎప్పుడో ప్రకటించారు కానీ ఇప్పటి వరకు ఆ రేంజ్ ట్విస్టులు అయితే ఎక్కడా కనిపించలేదు కానీ తాజాగా వదిలిన ప్రోమోలో నిజంగానే బుర్ర తిరిగిపోయే ట్విస్ట్ ఇచ్చాడు బిగ్ బాస్ హౌస్లో ఓ పెద్ద భూకంపం రాబోతుంది మీ మనుగడను సవాల్ చేస్తూ మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటకు తీసుకెళ్లొచ్చు అంటూ గట్టిగానే భయపెట్టాడు బిగ్ బాస్ ఆ తరువాత బిగ్ బాస్ చరిత్రలో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా పన్నెండు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు మరో రెండు వారాల్లో రాబోతున్నాయి అంటూ బిగ్ బాస్ చెప్పగానే కంటెస్టెంట్లు అవాక్కయ్యారు అయితే చివరిలో చిన్న ట్విస్ట్ ఇచ్చాడు బిగ్ బాస్ పన్నెండు మందిని ఆపాలంటే ఇక మొదటి రోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీలను ఆపే శక్తి కంటెస్టెంట్లకు ఇస్తున్నా అంటూ బిగ్ బాస్ చెప్పాడు సర్వైవల్ ఆఫ్ విటెస్ట్ ఛాలెంజ్లు గెలవండి ప్రతి టాస్క్ గెలిచినప్పుడల్లా మీరు ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపచ్చు అంటూ బిగ్ బాస్ టిస్ట్ ఇచ్చాడు ఈ విధంగా చెప్పగానే కంటెస్టెంట్లకి కాసేపు మైండ్ బ్లాక్ అయిపోయింది అంటే మూడు నాలుగు వారాల్లో పన్నెండు టాస్క్లు ఉంటాయా అని కంటెస్టెంట్లు మాట్లాడుకున్నారు అవునా నిజమా తొక్కేం కాదు అయితే బిగ్ బాస్ చేసినంత హడావిడి రియాలిటీలో కనిపించట్లేదు ఎందుకంటే ఇప్పుడు హౌస్లో పదకొండు మంది సభ్యులు ఉన్నారు వీళ్ళు కాకుండా మరో పన్నెండు మంది ఎంట్రీ ఇస్తే అసలు ఆ హౌసే సరిపోదు పైగా రేషన్ను పిసినారి దానయ్యేలా టాస్కులు పెట్టి పంచిపెడుతున్న బిగ్ బాస్ అంతమందికి తిండి పెడతాడంటే ఆలోచించాల్సిందే అందుకే తెలివిగా పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలను ఆపే పవర్ అంటూ కంటెస్టెంట్లకి ఇచ్చాడు అంటే పన్నెండు టాస్కులు పెడితే ఎలాగో అన్నిట్లోనూ గెలవలేరు అలా అని ప్రతి దాంట్లోనూ ఓడిపోరు కూడా కాబట్టి ఒక ఆరు టాస్కుల్లో గెలిచి ఆరుగురు వైల్డ్ కార్డ్ ఎంట్రీలను మీరు ఆపారు కనుక మరో ఆరుగురు ఎంట్రీ ఇస్తున్నారంటూ బిగ్ బాస్ ప్రకటించే అవకాశం ఉంది ఆ ఆరుగుడు బిగ్ బాస్ గ్రాండ్ లాంచ్ టూ పాయింట్ ఓలో రాబోతున్నారు అక్టోబర్ ఆరున ఈ టూ పాయింట్ ఓ ఈవెంట్ ఉండబోతుంది ఇప్పటికే హౌస్లోకి రాబోయే కంటెస్టెంట్లో నలుగురు కన్ఫామ్ అయిపోయారు హరితేజ ముక్కు అవినాష్ జబర్దస్త్ రోహిణి నైలీ పావని ఇప్పటికే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు కన్ఫర్మ్ అయింది వీరంతా గతంలో బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన వాళ్లే వీళ్ళు కాకుండా మరో ఇద్దరు కంటెస్టెంట్లు కూడా హౌస్ లోకి రాబోతున్నారట ఫర్ మోర్ అప్డేట్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు వైబ్రెంట్